హలో అండి, welcome back to our channel Pranipathu143. Friends, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు మనం చేయబోయే రెసిపీ వచ్చేసి పుదీనా పల్లీ రోటీ పచ్చడి అనమాట. ఫస్ట్ పల్లీలు అనేటివి ఇలా పెనంలో వేసుకొని సిమ్లో పెట్టేసుకొని దోరగా అనేది పల్లీలు అనేది వేయించుకోండి. పల్లీలు అనేది బాగా వేగాయి కదా, ఇప్పుడు వీటిని ప్లేట్లో పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇదే పెనంలో మనం క్లీన్ చేసి పెట్టుకున్న పుదీనా అనేది వేసేసుకుందాం. పుదీనా అంతా వేసుకున్నారు కదా, ఇప్పుడు కొంచెం ఆయిల్ అనేది వేసుకోండి. ఇలా ఒక 5 నిమిషాలు అలా దాన్ని ఉడికించుకోండి. పుదీనా అనేది ఏ విధంగా వచ్చింది కదా చూడండి, మనం ఎంత ఆకేసామో లాస్ట్కి ఎంత అయిందో. ఓకే, ఇప్పుడు దీన్ని మనము ప్లేట్లో పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇదే ప్యాన్లో కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని వీటిని కూడా ఒక 2 నిమిషాలు అలా వేయించుకోండి. ఇప్పుడు ఇందులోనే ఒక 2 టమాటాలు ఇలా 4 భాగాల కట్ చేసుకొని వేసుకున్నారు కదా. ఇప్పుడు ఇందులో కొంచెం ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు ఇంక టమోటాలు అనేటివి బాగా వేగనివ్వండి. టమోటా పచ్చిమిరపకాయ అనేది బాగా వేగిన తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్స్ ఇలా నిలువుగా కట్ చేసుకొని వేసుకొని ఇప్పుడు ఆ టమోటాలు అండ్ పచ్చిమిరపకాయలు ఆనియను బాగా వేయించుకోండి. ఓకే, ఈ విధంగా వేగిన తర్వాత మనము స్టవ్ అనేది ఆఫ్ చేసుకుందాం. మనము ఇంకా ఇలా రోల్ తీసుకొని, మనకి ఎందుకంటే మామూలుగా ఇంటికాడ రోలు వేరే, ఇది వచ్చేసి ఇనప రోలు, ఇక్కడ ఎక్కువ ఇదే దొరుకుతుందనమాట. కాబట్టి ఇంక ఈ రోట్లో పచ్చడి అనేది చేసుకుందాం. ఫస్ట్ పచ్చిమిరపకాయలు అనేటివి వేసుకుందాం. ఈ విధంగా పచ్చిమిరపకాయలు వేసుకున్నారు కదా, ఇప్పుడు ఇలా కొంచెం దంచుకోండి. దంచుకున్నారు కదా, ఇప్పుడు ఇందులో పుదీనా కూడా వేసేసుకుందాం. ఇప్పుడు దీన్ని కూడా కొంచెం మెత్తగా దంచుకోండి. ఇందులోనే కొంచెం మనకు రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకుందాం. ఇప్పుడు దీన్ని అంతా బాగా మెత్తగా దంచుకోండి.
ఇప్పుడు ఇందులో మనము ఇలా నేనైతే పప్పులు అనేటివి మిక్సీ పట్టాను. ఎందుకంటే ఇలా మిక్సీ పట్టడం వల్ల మనం పచ్చడి అనేది ఈజీగా చేసుకోవచ్చు. అదే మనం మిక్సీలో అంతా వేసి పచ్చడి చేసుకున్నాం అనుకో, ఆ టేస్ట్ రాదనమాట. ఇలా పప్పుల పొడి మాత్రమే మిక్సీ కొట్టేసుకొని ఇలా రోట్లో వేసుకొని పచ్చడి చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా పప్పుల పొడి అంతా మొత్తం వేసుకోండి. ఇప్పుడు దీన్నంతా బాగా ఒక 2 నిమిషాలు అలా దంచుకోండి. ఇప్పుడు ఇందులో పులుపుకు సరిపడా చింతపండు కూడా వేసుకోండి. ఇప్పుడు దీన్ని కూడా ఒకసారి మొత్తం అంతా బాగా కలిసేటట్టు దంచుకోండి. ఇందులో టమోటా అనేది వేసుకుందాం. ఇప్పుడు దీన్ని కూడా బాగా టమోటా అనేది దంచుకోండి. ఇలా పప్పుల పొడి అనేది పప్పులు అనేది మిక్సీ కొట్టుకొని పొడి చేసుకొని పచ్చడి చేసుకుంటే మనకి పచ్చడి అనేది లేట్ లేకుండా ఈజీగా తొందరగా అవుతుందన్నమాట. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఫైనల్గా మనము ఆనియన్ అనేది వేసుకున్నాం. మొత్తం అంతా ఆనియన్స్ వేసుకున్నారు కదా, ఇప్పుడు దీన్నంతా బాగా ఇలా కలబెట్టి వేసుకోండి. చూసారు కదండి, ఫైనల్ అయితే మన పల్లి పుదీనా రోటీ పచ్చడి రెడీ అయిందనమాట. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకుందాం. చూసారు కదండి, ఫైనల్లీ అయితే మన పల్లీ రోటీ పచ్చడి రెడీ అయిందనమాట. దీన్ని వేడి వేడి అన్నంలో పెట్టుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇదండి ఈ వీడియో. నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. Thank you for watching my channel. Okay, bye.